ఏదో ఒక శిక్ష వేయాలి. వాడికి కాకుండా వాడు వెనక ఎవడైతే ఉండి చేయించారో వానికి కూడా కంపల్సరీ శిక్ష విధించాలి. ప్రతి ఒక్కోనికి ఇండియన్ అనడు, ప్రతి ఒక్కోనికి మన గుడి గుడిని ఇది చేయడం అదే ఇది ప్యాషన్ అయిపోయింది అందరికి. సో దీన్ని చాలా గట్టిగా ఖండించాలని చెప్పేసి నేను అనుకుంటున్నా.
అరువురా నువ్వు కూడా వచ్చావు రెండు మాటల అరువురా నిజంగానే ఆ ఫస్ట్ స్టేషన్ మొత్తం తీర్చుకో అరిచి.
సో గవర్నమెంట్ మరి ఎంతవరకు తీసుకెళ్తుందో తెలీదు,
బాధ.
ఇలా
చూడాలా.
ఆ బాధ.
ఇలాంటి శిక్షలు అనేవి పబ్లిక్ గా చూపిస్తే భయం అనేది ఉండిద్దని చెప్పి చాలా మంది అంటున్నారు.
కొడుకు
పోలీసులు చేయగలరంటారా?
అవును చెయ్యాలండి, చేయగలుగుతారా కాదు చెయ్యాలి.
నా వాట్సాప్ పోయిందని బాధలు ఉన్నాయి, ఏదో బాధ అని చెప్తే ఎలా అక్క?
ఎందుకంటే దేవుడు అది మేము కొలిచే దేవత ఆమె. మేము ఆడనే చిన్నప్పటి నుంచి పండగలు చేస్తాము.
నా దరిద్రం మామూలు లేదు. అరుస్తే నాకు ఎవడో పది మంది రాస్తారు, పది మంది లేస్తే ఆటోమేటిక్ వచ్చేస్తారు.
ఈవెన్ బోనం కూడా మా అమ్మ అక్కడనే దించుతది, అన్ని అక్కడనే చేస్తాం. మాకు అదొక మాకు తెలియంగానే నాకు షేర్ చేస్తుర్రు మా మా చెల్లెలు గాని వాళ్ళందరూ, అక్క చూడు ఇది చూడు మనకి ఇక్కడ ఇట్లా అయిందంటే నేను షాక్ అయినా.
అరు అదే
అరే ఏంది ఇన్ని ఇయర్స్ నుంచి నేను పుట్టి పెరిగి ఇంత ఎత్తు అయినా ఇప్పటిదాకా నేను నా గు- ఆ గుడికాడ ఇంత ఇన్సిడెంట్ జరగలే.
ఉన్నాయి కదా, ఇది రీఫౌండేషన్ అది అప్లై చేసుకోవచ్చు. బట్ అప్లై చేయాలంటే అనేది వాడు ఇప్పుడు అప్లై చేయకూడదు.
బోనాల పండగ కానీ దేనికైనా ఒక లైన్ కడతారు మంచిగా.
ట్వంటీ ఎయిట్ డేస్ టైం ఇస్తారు మనకి.
మాకంటూ ఒక దర్శనం రెగ్యులర్ కాబట్టి మాకంటూ ఒక ఇది ఉంటుండే.
ఇప్పుడు జాన్ ట్వంటీ ఎయిట్కి అపీల్ ఉంది. ఆ అపీల్ ఎలా అంటే వీడియో కేసు ఎడిట్ చేసి చాలా చేస్తాం.
అలాంటిది అక్కడనే పోయి వాష్రూమ్ వేస్తుండ్రు అని చెప్పేసి అది వాంటెడ్లీ ఎవరో టార్గెట్ చేసే చేసిర్రు అది.
సో అప్పుడు ఏం చేస్తాను, ట్వంటీ ఎయిట్కి అపీల్ చేస్తాను. అదే లైఫ్ వచ్చి ఓన్లీ లైవ్ వల్ల
దీన్ని చాలా గవర్నమెంట్ దృష్టిలో తీసుకొని చాలా ఖండించాలి దీని గురించి.
అతడు లోకల్ బాయేనమ్మా, అక్కడవాడేనా?
లేదు లేదు, తను ఇక్కడ లెక్క లేదు, ఇక్కడ ఆడితే బొక్కలు ఇరుగుతాయి.
లైవ్ పోవాల్సింది, లైవ్ పోవాలి.
ఇప్పుడు
అట్లాగే అక్కడ ఉన్న ముస్లిమ్స్ కానీ అందరూ కలిసే ఉంటారు.
లైవ్ వాచర్
అక్కడ ఏదైనా రభస చేయాలని వచ్చాడా? దేని వల్ల వచ్చాడంటే అతడు?
బేసిక్ గా ముస్లిమ్స్ ఇండియాలో ఉండాలనుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి.
మనం నిజంగానే నిమిషాలు ఏంది అర్థం కూడా
ఎందుకంటే ఇండియా వాళ్ళు ఏం చేస్తారు లైక్ అంతే రాంగా.
అంటే ముస్లిమ్స్ అక్కడ కలిసే ఉంటారు, బాగానే ఉంటారని చెప్పారమ్మా. అట్లా
కానీ ఇక్కడ ఉండట్లేరు కదా మనతో కలిసి, అన్ని ఎదవ పనులు చేస్తుర్రు కదా.
అదే అదే.
ఇవాళ అవును.
ఇప్పుడు ఆ గుడి ఎక్కడన్నా దూరం వేరే కూడా ఏ గుడి అయినా గుడి గుడే. మా అమ్మ బోనం దించుతది ఆడ. మేము కొన్నేళ్ల నుంచి చేస్తున్న ఆచారం అది. మా వాళ్ళందరు నాకు ఇన్స్టాలో ప్రతిదీ షేర్ చేసి దీంతో ఎందుకు రియాక్ట్ అవుతలేవు, ఎందుకు రియాక్ట్ అవుతలేవు, అన్నిటి మీద మాట్లాడినావు కదా అంటే నాకు మాటలు రావట్లా.
మొన్నేమో లేదని చెప్పారు. శ్రీరాములో సినిమా ఫస్ట్ సెకండ్ షోలో
నేను పుట్టిన నుంచి ఇంత ఎత్తు దాకా ఆ గుడి అంటే ఒక మాకు ఒక చాలా సెంటిమెంట్.
ఆ ఇది తప్పని వస్తాను.
చూస్తున్నా వదిలేస్తున్నా కోపం వస్తుందో నేను మాట్లాడలేకపోతున్నాము.
అంటే ఆ గుడి చుట్టూ కూడా ఇల్లులు కూడా ఉన్నాయి కదా, మరి ఆ టైం ఓన్లీలు ఉండవా?
ఉంది అసలు ఉండవు, ఏముండవు. ఈ కొర నుంచి మొదలెడితే ఆ one one and half kilometre అంత గుడి అది. ఆ పార్క్ ఉంటది, లోపల లేక్ ఉంటది, బోటింగ్ చేస్తారు, చాలా పెద్దది అది, అంత ఉంటది అక్కడ.
మరి ఆ టైంలో ఎట్లా పట్టుకున్నారమ్మా? పూజారి చూసారా? ఎవరు చూసారా ఆ టైం?
బయట ఇట్లా వెళ్తుండగా ఎవరో చూసిరంట అక్కడ. బేసిక్ గా సఫిల్ కూడా ఏంటంటే రెగ్యులర్ గా తిరుగుతూనే ఉంటారు. అక్కడ చూసి వాళ్ళు వచ్చిర్రంట.
టోటల్ గా గవర్నమెంట్ ఎలా చర్యలు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
వానికి ఇప్పుడు ఎవడైతే వాష్రూమ్ వెళ్ళి ఇచ్చేసిండో వాని వెనక ఎవడైతే ఉన్నాడో ఫస్ట్ వాడిని తీసుకురావాలి. వాడిని తీసుకొచ్చి వానికి సరైన చర్యలు వేస్తే ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, ఈ డాష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భయం ఉంటుంది. ఇలా మన ఇండియా మీద మన దేవుళ్ళ మీద చేసి వాళ్ళ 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 బార్డర్కి వెళ్ళి వాళ్ళ దేవుళ్ళ మీద మనం చేస్తలేం కదా, మనకు ఆ కామన్ సెన్స్ ఉంది. వీడు ఎందుకు ఇలా చెయ్యాలి అంటే నాన్ వెజ్ అంటే ఆడుండి ఇలా రెచ్చగొట్టి ఇది చేస్తుండేమో అని అయితే అనిపించింది. ఎందుకంటే వాడే మన ఇండియన్ అన్నాడు, ఇండియా వాడే ఇండియన్ అన్నప్పుడు ఇప్పుడు వీళ్ళంతా ఎంత చూసి వీళ్ళే కదా.
Okay, thank.